వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి పదకొండు సీట్లకు పరిమితమై ఇంకా బుద్ధి రావడంలే వీళ్లకు. మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి ప్రభుత్వం మీద నిత్యం బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఏ కార్యక్రమం చేయకుండా, అభివృద్ధి చేయకుండా, అభివృద్ధి సాధించామని చెప్పి అబద్ధాలు చెప్పి ఐదు సంవత్సరాలు కాలం గడిపి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకుపోయిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ సంవత్సర కాలంలో పద్నాలుగు నెలల కాలంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఫేక్ ప్రచారాలతో మనుగడ సాగించాలా, ఉనికిని కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతున్నా, ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్లు పోవడం లేదు, గేట్లు కొట్టుకుపోయినాయి, గేట్లు మునిగిపోయినాయి అని చెప్పి ఒక అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ప్రకాశం బ్యారేజీపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ బృందాన్ని ఇప్పుడు చూడమని చెప్తున్నా. డెబ్బై గేట్లు ఉంటే అరవై తొమ్మిది గేట్ల నుంచి కూడా బ్రహ్మాండంగా నీళ్లు పోతూ ఉన్నాయి. ఆ నీళ్ళన్నీ కూడా సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం బనకచర్ల ఒక గొప్ప చారిత్రాత్మక ప్రాజెక్టును ప్రారంభించాలని సముద్రం లేకపోయే నీటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే బనకచర్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా వాళ్ళ అభిప్రాయం చెప్పలా. ఏంటి మీ పరిస్థితి అనేది ఇంతవరకు చెప్పకుండా పక్క రాష్ట్రాలతో చేతులు కలిపి తిట్టించే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈ విధంగా అబద్ధపు ప్రచారం చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ ప్రచారాలు చేయడంలో దిట్ట. అమరావతి మునిగిపోతుందని మాట్లాడుతున్నారు. అమరావతిలో వర్షాలు వచ్చేసినాయి, అమరావతి మునిగిపోయిందని. అమరావతిలో బ్రహ్మాండంగా ఈరోజు ఏదైతే ఎన్నికల్లో చెప్పిన వాగ్దానమో తెలుగుదేశం పార్టీ అమరావతి రాజధానిని కట్టుబడిన మాటకు ఈరోజు మా నిలబెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు, నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు బ్రహ్మాండంగా సాగుతూ ఉన్నాయి. ఏమయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వర్షాలు పడద్దా? వర్షాలు పడవా? వర్షాలు పడినప్పుడు నీళ్లు రావా? నీళ్ళు వచ్చినప్పుడు వంకలు వాగల్లో కొట్టుకొని పోయేది సృష్టి సహజమా కాదా? మరి ఈ విధంగా వర్షాలు పడతానే అమరావతి మునిగిపోయిందని చెప్పి ఒక దుష్ప్రచారము, ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉండారు. చిన్న వరద వస్తే కూడా మునిగిపోయిందని మాట్లాడతారు. వాగులు వంకలు వర్షాకాలంలో వర్షం వచ్చినప్పుడు మునిగిపోవడం, వంకలు వాగుల్లో కొట్టుకుపోయి చివరకు నదులు లేకపోయి సముద్రాలు కలిసిపోవడం సర్వసాధారణం, సృష్టి సహజం అనే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా బుడమేరుకు వరద వచ్చింది, బుడమేరు ద్వారా ఊరంతా మునిగిపోతా ఉందని మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడో పదేళ్లకు ఇరవై ఏళ్లకు ఎక్కడ ఎక్కడో చోట వరదలు వస్తూనే ఉంటాయి, దాని ఆల్టర్నేట్ ఏర్పాట్లన్నీ ప్రభుత్వాలు చేస్తూనే ఉంటాయి. అంతలోనే బుడమేరులో వరద వస్తానే విజయవాడ మునిగిపోయింది, అమరావతి మునిగిపోయిందని ఫేక్ ప్రచారాలు కూడా చేసి ఆ ఫేక్ ప్రచారాల మీద ఉనికి కోసం బతకాలని ప్రయత్నం చేస్తూ ఉంది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఈ సందర్భంగా చెప్తా ఉండా, మామిడి రైతులు, పొగాకు రైతులు మొదటిసారి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గిట్టుబాటు ధరలు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా రాజధాని నిర్మాణం గురించి భ్రమరావతి అని, కమ్మవారి రాజధాని అని చెప్పి మునిగిపోతుందని చెప్పి, ప్రపంచ బ్యాంక్ అప్పు ఇవ్వలేదని చెప్పి రకరకాల కట్టుకథల గ్రాఫిక్స్ అన్నీ కూడా మాట్లాడిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఉనికి కోసమే చేస్తూ ఉంది అన్నీ కూడా. వరదల్లో సహాయ చర్యలు, కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు కోసం ఇరవై మూడు లక్షలు ఖర్చు పెడితే ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంది. పెట్టుబడులు పెట్టుబడులు ఈరోజు దేశంలో ఏ రాష్ట్రం ఆకర్షించని విధంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు రాష్ట్రానికి లక్షల లక్షల కోట్లు పెట్టుబడులు వస్తూ ఉంటే తట్టుకోలేక టీసీఎస్ వంటి సంస్థలకు భూమి కేటాయిస్తే దానిపై కూడా ఆరోపణలు చేసి కోర్టులలో కేసులు వేసే పరిస్థితి. చివరి కోర్టులు కూడా అభివృద్ధి కోసం భూములు కేటాయిస్తే తప్ప అని చెప్పి కోర్టులు కూడా వ్యాఖ్యానించిన విషయాలు పత్రికలు చూసి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్త్రీశక్తి పథకం అద్భుతమైన పథకం. ఈరోజు రాష్ట్రంలో మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తే దాన్ని కూడా సూపర్ సిక్స్లో భాగమైన ఆ పథకాన్ని కల్పిస్తే దాన్ని కూడా ఒక దుష్ప్రచారం చేస్తూ ఆ బస్సులో అలౌ చేయలే, ఈ బస్సులో మహిళలను అలౌ చేయలే అని చెప్పి ఒక ఫేక్ దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఈరోజు రాష్ట్రంలో అందరు మహిళలు కూడా ఎంతో సంతోషంగా నెలకు కనీసం రెండు మూడు వేల రూపాయలు మాకు బస్ ఛార్జీలకు ఛార్జీలు ఇచ్చే డబ్బు కూడా మాకు ఆదా అయిందని చెప్పి మహిళలందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇటువంటి పథకం ఈ దేశంలో ఎక్కడా లేదు. ఒక అద్భుతంగా ఈరోజు అమలవుతా ఉంది. ఆగస్టు పదహైదు నుంచి రెండు వేల కోట్ల పైచీలకు ఆర్థికంగా భారమైనా సరే మనం ఎన్నికలో చెప్పిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు చేసిన ఈ అద్భుత కార్యక్రమం మీద కూడా ఒక ఫేక్ ప్రచారం.